ఎంతమందికి భక్షాలు ఇష్టం? అదే అండి నేతి బొబ్బట్లు. వీటిని కొన్ని ప్లేసెస్లో పోలేలు అంటారు, బూరెలు అంటారు. పాలు విత్ భక్షాలు సూపర్ కాంబినేషన్. సరే కానీ ఈ భక్షాల రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? ఒక గ్లాసు శనగపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని 2.5 కప్పుల వాటర్ని యాడ్ చేయాలి. ఇందులో చిటికెడు పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టేయాలి.
ఒక ఆఫ్ చేసేయాలి.
4 విజిల్స్ వచ్చేదాకా అలానే ఉంచి పప్పు ఉడికేలోపు మనం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. 3 స్పూన్స్ గోధుమ పిండి, 3 స్పూన్స్ మైదా పిండి తీసుకున్నాను.
త్రీము హాఫ్
టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. నెయ్యిని కూడా పోసి మంచిగా కలుపుకోవాలి. 15 మినిట్స్ అలానే పక్కకు పెట్టేసేయాలి. నెక్స్ట్ పప్పు కూడా ఉడికిపోయింది. వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అన్న పట్టుకోవచ్చు, లేకుంటే పప్పు గుత్తితోటి ఎనిపినా కూడా సరిపోతుందండి. పప్పు బాగా ఉడికిపోయింది. మనం ఫస్ట్ 1 కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు కూడా 1 కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచుతూ కలుపుతూ పాకం అనేది దగ్గరికి వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. ఉడికేటప్పుడే యాలకుల పొడిని కూడా అందులో యాడ్ చేయాలి. చూడండి, పూర్ణం అనేది దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ పిండి కూడా మంచిగా మెత్తగా నానిందండి. నెక్స్ట్ పిండిని రొట్టెలాగా చేసుకొని అందులో మధ్యలో ఈ పూర్ణాన్ని వేసి నెయ్యిని అద్దుకుంటూ వీడియోలో చూపించే విధంగా చేయాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బూర అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత నెయ్యిని వేస్తూ కాల్చుకోవాలి. ఇలానే నెయ్యిని వేస్తూ 2 సైడ్స్ కాల్చుకోవాలి. అంతే అండి, పోలేలు కంప్లీట్ అయిపోయినాయి. Do like and share, subscribe.